Welcome to my YouTube channel RAMESH ONLINE. A P ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఈ ఫైలింగ్కు సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం. జూలై ముప్పై ఒకటి లోపు చేస్తేనే అమౌంట్ రీఫండ్ వస్తుంది. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగ పెన్షనర్లు జూలై ముప్పై ఒకటి లోపు ఈ ఫైలింగ్ చేస్తే ట్యాక్స్ రీఫండ్ వస్తుంది. పన్ను చెల్లింపుదారులు ఈ ఫైలింగ్ చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్య విషయాలను చూద్దాం. మొదటగా, మీ ప్రొఫైల్లో ఏమైనా మార్పులు చేర్పులు చేయవలసి ఉంటే, అనగా address, phone number, mail I D, bank I F S C code ఉంటే వాటిని సరి చేసుకోవాలి. మీకు ఏమైనా రీఫండ్ అమౌంట్ వచ్చేది ఉంటే తప్పనిసరిగా బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ను రీవాలిడేట్ చేయాలి. ఓటీపీ సహాయంతో పాన్ కార్డుకు లింకు ఉన్న బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. లేకపోతే కొత్త అకౌంట్ను క్రియేట్ చేసుకోవాలి. ఒకవేళ ఎన్పిఎస్ ఎంప్లాయీ అయినట్లయితే గ్రాస్ అమౌంట్కు ఎన్పిఎస్ ఎంప్లాయర్ కాంట్రిబ్యూషన్ కూడా యాడ్ చేయాలి. కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ సాఫ్ట్వేర్లో అయితే ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ కింద చూపించారు. ఇది కరెక్ట్ కాదు. ఒకే employer salary, D A, H R A, N P S ఇస్తున్నారు. కావున సెవెంటీన్ వన్, సెవెంటీన్ టూ ప్రకారము ఎన్పిఎస్ అమౌంట్ను యాడ్ చేయాలి. Eighty C C D two, eighty C C D one అన్నది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కు సంబంధించింది కాబట్టి డిడక్ట్ చేయాలి. ఎవరైతే పర్సన్ విత్ డిజబిలిటీస్ ఉన్నారో మరియు ఎయిటీ డిడి, ఎయిటీ you కింద మినహాయింపు కోరుతున్నారో వారు తప్పనిసరిగా టెన్ ఐఏ ఫామ్ని ఫైల్ చేయాలి. ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్స్ నందు అప్లోడ్ చేయాలి. ముందు ఫైల్ చేసి జూలై ముప్పై ఒకటి తర్వాత కూడా అప్లోడ్ చేయవచ్చు. మీకు ఏమైనా రీఫండ్ అమౌంట్ కనుక వచ్చేది ఖచ్చిత ఉన్నట్లయితే ఖచ్చితంగా జూలై ముప్పై ఒకటి లోపలే ఫైల్ చేసుకోవాలి. ఆ తర్వాత చేస్తే ఫైన్ తర్వాత ఇంకా ఏమైనా మిగిలి ఉంటే ఆ రీఫండ్ రాదు. ఎయిటీ వన్ కింద టెన్ ఈ ఫైల్ చేసి రీఫండ్ పొందగోరే వాళ్ళు కూడా జూలై ముప్పై ఒకటి లోపలే చేసుకోవాలి. డెడ్ లైన్ అనేది పొడిగించబడదు. టీడీఎస్ అమౌంట్ ట్వంటీ సిక్స్ ఏఎస్లో రిఫ్లెక్ట్ అయ్యాకనే ఈ ఫైలింగ్కి వెళ్ళాలి. అవసరమైతే twenty six A S A I S printout తీసుకోవాలి. బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటే వాళ్ళు రూల్ ప్రకారము టెన్ పర్సెంట్ టీడీఎస్ కట్ చేస్తారు. మనం ఏమైనా అదనంగా ఉంటే ఈ ఫైలింగ్ అప్పుడు చలానా పే చేసి ఈ ఫైలింగ్ కంప్లీట్ చేయాలి. ఇతరుల మాటలు గుడ్డిగా నమ్మి హెల్త్ ట్రీట్మెంట్, హాస్పిటల్ బిల్స్ అని చెప్పి ఎయిటీ డిడి కింద మినహాయింపులు తీసుకోరాదు. గూగుల్లో ఒకసారి ఆ సెక్షన్ గురించి ఎవరికి వారే క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకోవాలి. లేకపోతే సెక్షన్ నూట ముప్పై మూడు ఆరు కింద మీ అసెసింగ్ ఆఫీసర్ ట్రీట్మెంట్ డాక్యుమెంట్స్ అడిగితే అవి సెక్షన్ కిందకి రాదు. అంటే పెనాల్టీ ప్లస్ ట్యాక్స్ రెండు పే చేయాల్సి వస్తుంది. ఏమైనా తప్పు ఇన్కమ్ కనుక రిపోర్ట్ చేస్తే వెంటనే defective notice one thirty nine nine వస్తుంది. చాలామంది ఎంప్లాయీస్ లేదా పెన్షనర్లు కొత్త ట్యాక్స్ రీజియన్ అనగా న్యూ ట్యాక్స్ రీజియన్ ఎంచుకోవడం జరిగింది. అటువంటి వారు తప్పనిసరిగా ఏఐఎస్లో అన్ని బ్యాంకుల ఎఫ్డి ఇంట్రెస్ట్, ఎస్బి ఇంట్రెస్ట్లను టోటల్ చేసి ఈ ఫైలింగ్ అప్పుడు ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ దగ్గర ఎఫ్డి అకౌంట్ ఇంట్రెస్ట్ దగ్గర విధిగా నమోదు చేయాలి, మినహాయింపు లేదు. కావున అదనంగా ట్యాక్స్ పే చేయాలి. ఎవరికైనా మ్యూచువల్ ఫండ్స్ కానీ షేర్ మార్కెట్లో కానీ పెట్టుబడులు ఉంటే అటువంటి వారికి లక్ష రూపాయలకు పైగా long term capital gain, short term capital gain వస్తే అప్పుడు మాత్రమే ఐటీఆర్ టూకు వెళ్ళాలి. మ్యూచువల్ ఫండ్స్ లాభాల మీద ఒక లక్ష రూపాయల వరకు మినహాయింపు ఉంది. మ్యాక్సిమం ఇన్కమ్ శాలరీ కాబట్టి మోస్ట్లీ ఐటీఆర్ వన్నే మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక జూలై ముప్పై ఒకటి వరకు కూడా టీడీఎస్ కాకపోతే ఎవరికి వారు నిల్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయాలి. రెండు వందల ముప్పై నాలుగు ఎఫ్ కింద ఫైన్ పడదు. ఆగస్ట్ నుండి డిసెంబర్ వరకు వేచి చూసి టీడీఎస్ తర్వాత రివైజ్ రిటర్న్ ఫైల్ చేస్తే సరిపోతుంది. అలా కాకుండా డైరెక్ట్గా ఆగస్ట్ తర్వాత టీడీఎస్ అయ్యాక ఫైల్ చేస్తే ఫైన్ కట్టవలసి ఉంటుంది. మీరు తీసుకున్న హోమ్ లోన్ ఇంట్రెస్ట్ను కరెక్ట్ సెక్షన్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. రెండు లక్షల వరకు ట్వంటీ ఫోర్ బి, ఆ తర్వాత ఎయిటీ ఈఈ, ఎయిటీ ఈఈఏ మీ లోన్ శాంక్షన్ డేట్ని బట్టి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫైలింగ్ ప్రాసెస్ అయ్యాక మీకు వచ్చిన నోటీస్ నెంబర్ని చెక్ చేసుకోవాలి. ఏమైనా డిఫెక్ట్ నోటీస్ వచ్చి ఉంటే మనం చేసిన e filing values income tax department వద్ద ఉన్న సమాచారం ప్రకారము క్యాలిక్యులేట్ చేసి మెయిల్ ద్వారా సమాచారాన్ని ఇస్తారు. ఏ ఎంప్లాయీ కానీ పెన్షనర్ కానీ సెక్షన్ ఎయిటీ డిడి మరియు సెక్షన్ ఎయిటీ you రెండు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ క్లెయిమ్ చేయకూడదు. వాటిలో ఒకటి మాత్రమే క్లెయిమ్ చేయాలి. పెన్షన్లు అయితే వారికి వచ్చే పెన్షన్ కాక ఫ్యామిలీ పెన్షన్ వస్తూ ఉంటే ఆ ఆదాయాన్ని కూడా చూపాలి. ఫ్యామిలీ పెన్షన్లో పదిహేను వేల రూపాయల వరకు మినహాయింపు ఉంటుంది. ఇక ఇక రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఏమైనా commutation, gratuity, leave encashment benefits తీసుకొని ఉంటే అవి కూడా ఇన్కమ్ కింద చూపించి మినహాయింపులు తీసుకోవాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ కూడా మినహాయింపులు వర్తిస్తాయి. అధిక మొత్తంలో డబ్బులు అకౌంట్లో పడినప్పుడు కంపల్సరీగా ఐటీలో చూపాలి. ఏమైనా ప్రాపర్టీ కొనేటప్పుడు లేక ఎఫ్డి వేసేటప్పుడు లేక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఇన్కమ్గా ఐటీఆర్లో చూపకపోతే రిజెక్ట్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. హయ్యర్ వాల్యూ ట్రాన్సాక్షన్ జరిగినా ఇట్టే ఏఐఆర్లో తెలిసిపోతుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈ ఫైలింగ్ కంప్లీట్ కాకముందే పీడిఎఫ్ని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి tax to be refundable column zero అయ్యే విధంగా చూసుకోవాలి. డిక్లరేషన్ చదివి ఆధార్ ఓటీపీ ఎంటర్ చేయాలి. నూట ఇరవై రోజుల లోపల అనగా నాలుగు నెలల లోపల కనుక మీకు రావాల్సిన రీఫండ్ కనుక రాలేదంటే అప్పుడు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి నెంబర్ను సంప్రదించి ఒక కంప్లైంట్ని రైజ్ చేయాలి. మీకు ఉన్న అన్ని మినహాయింపులను ప్రూఫ్ ఉంటే మాత్రమే క్లెయిమ్ చేసుకోవాలి. అదేవిధంగా మీకున్న అన్ని ఆదాయ వనరులను చూపి ట్యాక్స్ పే చేసి టెన్షన్ లేకుండా ఉండండి. కొన్నిసార్లు ప్రాసెస్ అయ్యాక కూడా నోటీసులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.